ఆ నాయకుడు జగన్ సీఎంగా ఉన్న 5 ఏళ్లు ఒక వెలుగు వెలిగారు. తన సత్తా ఏంటో చూపించారు. సమయం దొరికినప్పుడల్లా ప్రత్యర్థి పార్టీలపై తనదైన శైలిలో రెచ్చిపోయారు. సడన్ గా వైసీపీని వీడి జగన్ కి బై చెప్పారు. తరువాత ఏదో పార్టీలో చేరి సెటిల్ అవుదామనుకుంటే బెడిసికొట్టింది. దీంతో ఆయన పరిస్థితి అగమ్య గోచరంగా తయారైందట. అందుకే మళ్లీ సొంత గూటికి వెళదామా అనే ఆలోచనలో పడ్డారట. ఇందుకి ఎవరైనా? వైసీపీకి మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ పార్టీకి రాజీనామా చేసిన తర్వాత ప్రస్తుతం రాజకీయంగా ఖాళీగానే ఉన్నారు. ఆయన తన విద్యా సంస్థలను చూసుకోవడానికే పరిమితమయ్యారు. అయితే ఆయన వైసీపీకి రాజీనామా చేసి నెలలు గడుస్తున్నా ఏ పార్టీలో చేర్చుకోవడానికి ఎవరూ ఇష్టపడడం లేదు. కానీ అవంతి ట్రయల్స్ మాత్రం ఆపడం లేదు. చివరకు కార్పొరేటర్గా ఉన్న తన కుమార్తెను కూడా ఇటీవల మేయర్పై అవిశ్వాసం తీర్మానం సందర్భంగా రాజీనామా చేయించారు. అయినా సరే అవంతి శ్రీనివాస్ను మాత్రం ఎవ్వరూ నమ్మడం లేదు. ఆయన మళ్లీ తమ పార్టీలోకి వస్తే రాజకీయంగా ఇబ్బందులే తప్ప అనవసరమన్న అభిప్రాయానికి వచ్చినట్లుంది వైసీపీ. వైసీపీకి ఎందుకు రాజీనామా చేశారని అడిగితే తనకు వైసీపీలో ప్రాధాన్యత లభించడం లేదని అవంతి చెప్పారు. అయితే ఆయన జీవితంలో తొలిసారి మంత్రి అయింది వైసీపీ ప్రభుత్వంలోనే అన్న సంగతి మర్చిపోయారు. పార్టీని వీడాలని ఫిక్స్ అయినప్పుడు ఏదో ఒక ఆరోపణ చేయడం తప్పించి గతంలో రాజకీయాల్లో ఉన్నప్పటికీ ఏ పార్టీ అయినా ఇంత ప్రయారిటీ అవంతి శ్రీనివాస్కి ఇచ్చిందా అని వైసీపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. అందుకే ఆయన చేసిన ఆరోపణలకు విలువ లేకుండా పోయిందని, ఆయన ఎటుగాలి ఉంటే అటు, ఎక్కడ అధికారముంటే అటువైపు తిరిగే ప్రొద్దుతిరుగుడు పువ్వులా ఉంటున్నారంటూ ఆయనపై తీవ్రమైన విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వైసీపీకి రాజీనామా చేసిన తర్వాత అవంతి శ్రీనివాస్ జనసేనలో చేరేందుకు ప్రయత్నించారట. కానీ అక్కడ నుంచి గ్రీన్ సిగ్నల్ రాలేదట. అవంతి శ్రీనివాస్ చేరికకు విశాఖ జనసేన నేతలతో పాటు రాష్ట్ర స్థాయి నేతలు కూడా అభ్యంతరం తెలిపారు. దీంతో ఆయన చేరికకు రెడ్ సిగ్నల్ పడడంతో ఇక అవంతి శ్రీనివాస్ ఖాళీగానే కూర్చున్నారు. సమయం వచ్చినప్పుడు వారే పిలుస్తారులే అన్న ధీమాతో ఉన్నారు. క్యాస్ట్, క్యాష్ వంటి క్వాలిఫికేషన్లు పుష్కలంగా ఉన్న తనను ఏ పార్టీ అయినా తీసుకుంటుందన్న నమ్మకంతో ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా కాకపోయినా మళ్లీ పార్లమెంట్ సభ్యుడిగానైనా పోటీ చేసే అవకాశం దక్కుతుందని భావిస్తున్నారు. 2.5 ఏళ్లు మంత్రి పదవిలో ఉన్న అవంతి శ్రీనివాస్ టీడీపీ పైన, జనసేన పైన చేసిన కామెంట్స్ ను ఇప్పుడు రీపోస్ట్ చేస్తున్నారు ఆ పార్టీ అభిమానులు. ఇటువంటి నేతలను చేర్చుకోవద్దంటూ సోషల్ మీడియాలో కూడా నేతలకు సందేశాలను పంపుతున్నారు. అంతేకాదు, రేపు మళ్లీ అధికారం పోతే అవంతి శ్రీనివాస్ లాంటి వాళ్లు ఉండరని, అందుకే వారిని దరి చేరనివ్వవద్దని కోరుతున్నారు. ఇలాంటి ప్రచారాల వేళ అవంతి శ్రీనివాస్ మీద కొత్త ప్రచారం సాగుతోంది. ఆయన తిరిగి వైసీపీలో చేరుతారని అంటున్నారు. తన రాజకీయ భవిష్యత్తు దృష్ట్యా తిరిగి వైసీపీలో చేరడానికి ప్రయత్నం చేస్తున్నారని, ప్రచారమైతే సాగుతోంది. ఆయన పార్టీ నేతలకు అందుబాటులోకి వచ్చారని, తన మనసులోని మాటని వారి చెవిన వేశారని అంటున్నారు. అది కాస్త వైసీపీ అధినాయకత్వం దాకా చేరిందని అంటున్నారు. అయితే ఆయనను తిరిగి పార్టీలోకి తీసుకునే విషయంలో అధినాయకత్వం క్లారిటీ అయితే ఇవ్వలేదట. తిరిగి జగన్ అవంతిని హక్కున చేర్చుకుంటే వచ్చే ఎన్నికల్లో భీమిలి నుంచి పోటీ చేయడానికి అవంతి వైసీపీయే సరైన ఆప్షన్ గా ఎంచుకుంటున్నారని అంటున్నారు. అంతేకాదు, వైసీపీలో కూడా ఆయన రాక మీద భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పార్టీ కష్టకాలంలో వదిలేశారని, ఇప్పుడిప్పుడే పార్టీ పుంజుకుంటున్న వేళ తిరిగి ఎవరు చేరతామని అన్నా కూడా హైకమాండ్ అన్ని ఆలోచించాలని నాయకులు కోరుతున్నారు. అవంతి విషయానికొస్తే తొలుత ప్రజారాజ్యం పార్టీ ద్వారా రాజకీయ అరంగేట్రం చేశారు. ఆ తర్వాత కాంగ్రెస్, టీడీపీ, వైసీపీ, ఇప్పుడు మరోసారి వైసీపీ అంటున్నారని ప్రచారంలో ఉంది. చూడాలి మరి, నాయకుల రిక్వెస్ట్ విని అవంతిని వద్దంటారా లేక మనవాడే కదా అని ఆహ్వానిస్తారా అని.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.